మీకు శ్రీరామచంద్రుడు అంటే ఇష్టమా? తిరుపతి వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టమా? ఇద్దరు ఇద్దరు <laughs> అయోధ్య, తిరుపతి ఈ రెండిట్లో.
టాపిక్లు చాలా వస్తున్నాయి, చెప్పండి. మీ పేరేంటి?
నా పేరు రాధాకృష్ణ అండి. అయోధ్య, తిరుపతి వెళ్ళే రెండు ట్రైన్స్ ఉన్నాయండి. చలసాని శ్రీనివాస్ గారు ఏ ట్రైన్ ఎక్కుతారు? అంటే ఒకటి ఉత్తర భారతదేశం, ఒకటి దక్షిణ భారతదేశం. అంటే అయోధ్యలో రామ ప్రాణ ప్రతిష్ఠ మీరు చూసే ఉంటారు, కన్నుల పండుగగా ఉంది. అంటే ఎక్కడికి వెళ్తారు? మీకు ఏది ఇష్టం
అంటే మీరంతా బాగానే ఉంది కానండి, నేను ఒకటే చెప్తున్నా.
సార్?
ఇదిగోండి, ఇది మొన్న టీవీ పెట్టాను. మొట్టమొదటి పెట్టగానే మోడీ గారు నడుచుకుంటూ వస్తున్నారు. అలాగా మొత్తం ఒకడే, వెనక ముందు దరిదాపులే మనిషి లేడు. సింగిల్గా సింహంగా మామూలుగా సినిమాల్లో యాక్ట్ చేస్తారు కదా, అలా ఒక్కడే మనిషి నడుచుకుంటూ వస్తాడు.
అవునండి.
పక్కన రాష్ట్రపతి గారు లేరు, ఇంకెవరు లేరు, అసలు ఎవరు లేరు, అద్వానీ గారు లేరు, మురళీ మనోహర్ జోషి గారు లేరు.
ఓకే.
అద్వానీ గారికి నీకు చలి అని చెప్పి
మీ హెల్త్ బాగుండదు.
రావద్దన్నారంట. నేను ఆయన కూడా మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, ఆయనకు ఉన్నాయా లేకపోతే వీళ్ళు ఉన్నాయని చెప్పి రావద్దన్నారంట. ఆయన వస్తే ఆయన చెప్తున్నానండి. అలాగా అశోక్ సింఘాల్ గారు పెద్ద చనిపోయారు. ఆ తొగాడే గారిని ఏదో జైల్లో పెట్టారంట.
హ్మ్.
పాపం ఎంత గొప్ప ఆయన బుల్లెట్ మీద మోడీ గారిని దశాబ్దాలు తిప్పారు.
ఓకే.
తొగాడే గారికి వాళ్ళ ఏదో అని చెప్పి చాలా దారుణంగా చేశారంట ఆయన్ని, తెలియదు నాకు.
హ్మ్.
నేను పెట్టాను. మొదట వచ్చేటప్పటికి పెద్ద ఆయన రావటం బాలకృష్ణ ఎంట్రీ లాగా ఉందండి. అదేదో లెజెండ్ సినిమాలో వచ్చారు. అక్కడ ఎవరు లేరు, పక్కన చూసుకుని నడిచి లోపల ఉంటారు, ఒక్కడే వస్తున్నాడు. ఆ మొత్తం అంతా ఎత్తుకుని ఎలా రావటం, ఓపెన్ అవ్వటం అసలు బ్రహ్మాండం.
హ్మ్.
నిజంగా బోయపాటి శ్రీను గారు డైరెక్షన్లో ఉంది, అద్భుతంగా అనిపించింది.
హ్మ్. డైరెక్షన్‌లో సినిమా లాగా అనిపించింది. ఓకే. Very good.
మేము ఆ దివ్యమంగళ స్వరూపమైన శ్రీరామచంద్రమూర్తి శ్రీరామచంద్ర బాలరాముణ్ణి చూద్దాం అనుకుని మేము అనుకుంటుంటే ముందర ఈయన కనపడ్డారు.
బాలరాముడిని చూద్దాం అనుకుంటే ఒక
సరే టీవీ కట్టేసిన మళ్ళీ పెట్టాను. మళ్ళీ పెడితే ఇది 10 నిమిషాలు ఇది మొదలైంది.
హ్మ్.
ఈయన పూజలో ఆ దివ్యమంగళ స్వరూపాన్ని అర సెకను సెకను చూపించారు. ఇది 10 నిమిషాలు మళ్ళీ కట్టేశాను.
హ్మ్.
కట్టేసిన తర్వాత సరే కొంతసేపు పెట్టిన తర్వాత ఆయన ఏం చేస్తున్నారు, తర్వాత ఇది ఊరినే ఆయన ఏం చేస్తున్నారు,
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరినీ వచ్చి పలకరిస్తున్నారు. దేశ చరిత్రలో మీరు అశోకుడి సామ్రాజ్యం మీరు చూసుంటారు సినిమా లేదో, లేదంటే తర్వాత జాతి బ్రిటిష్ చక్రవర్తి వచ్చినప్పుడు చూశారు, లేదా ఇంకొకళ్ళు వచ్చినప్పుడు చూశారు.
అవును.
ఎక్కడన్నా సరే రాజుగారు లేదా చక్రవర్తి గారు ఉన్నప్పుడు సామంత రాజులకి ఈయనకి మధ్యన ఇనప కట్టడాలో లేదా ఇనప కడ్డీలో లేదా రాతి కడ్డీలో పెట్టి బయట పడేశారు వాళ్ళందరినీ. వాళ్ళని అదుపులో ఉంచారా మీద రాకుండా?
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు, కుమారస్వామి గారు, తలైవారు రజనీకాంత్ గారు ఏమన్నా వీళ్ళు ఏమన్నా ఆరికి చేస్తారా మోడీ గారికి?
హ్మ్.
వాళ్ళని కూడా కడ్డీలు వెనకమాల వెనకమాల పడేశారు. వాళ్ళు వచ్చింది మోడీ గారు దర్శనం చేస్తున్న దానికి ఒక్కొక్కళ్ళు పాప ఆయన రాజాది రాజ రాజమార్తాండ గండభేరుండ దుష్ట ప్రచండ అని చెప్పి ఆయన వస్తారు కదా చక్రవర్తులు వస్తుంటే పక్కన సామంతరాజు గారు, యోగి గారు ఉన్నారు.
వస్తున్నప్పుడు. హ్మ్.
ఆ పక్కన వాళ్ళ అంగరక్షకులు ఎందరో ఇంకెవరో వీళ్ళందరూ పరివారం గుడిలో పూజ చేసి దగ్గరికి వచ్చి ఆ కటకటాల లేదా ఆ ఇనప కచ్చడాల అవతల నుంచి మనుషులను ఒక కనుచూపు చేపలు అని చేస్తే వాళ్ళందరూ దేవుడు దండం పెట్టుకుని ఎగిరెగిరి ఈయన దండం పెడుతున్నారు.
హ్మ్.
దేవుడే అక్కడ ఉన్నతుడు. ఫస్ట్ నేను చెప్తున్నా అండి, వాళ్ళ దేవుని ముందు లేతే ఒక సర్వీస్ చేసే వాళ్ళు మనం చెప్పినట్టుగా చెప్తున్నా.
అవును.
ఇప్పుడు వేరే చోటకి వెళ్ళండి, కానీ దేవాలయం ఉన్నప్పుడు మన దేవుడు కనపడాలి. ఎంత పూజారి ఎంత ఏమైనా సరే మనం దేవాలయంలో ఉన్నప్పుడు మన దేవుడికే నమస్కారం చేయాలి.
ఓకే.
మీరు కావాలి, నేను అంతా మీకు మిగతా ధర్మాల గురించి వివరించేవాడిని కాదు. మీరేం చేస్తారు చెప్పండి?
దేవుడిని చూస్తామండి, ఆయన కోసం వస్తాం, ఆయన కోసం వెళ్తాం.
దేవుని చూస్తారు. అవును, మీ అన్నగారు అక్కడ ఎదురుపడితే మీ అన్నగారు నమస్కారం పెడితే దేవుడి ముందు మీ దేవుడికి నమస్కారం పెడతారా? దేవుడికి నమస్కారం పెట్టాలి మీరు ఉన్నతుడు.
నమస్కారం చేస్తాం.
అలాంటిది మీ చరిత్రలో ఎక్కడ చూసారా ఇనప కచ్చిడాలు అనుమానాలు పడేయటం? కుమారస్వామి గారితో, చంద్రబాబు నాయుడు గారితో, రవిప్రసాద్ గారితో, రవిశంకర్ ప్రసాద్ గారితో, వీళ్ళందరితో మోడీ గారి ప్రమాదం ఏంటండి? ఇనప దాంట్లో అనుమానాలు పడేశారు. ఈ కొంతమంది ఎత్తు తక్కువని ఎగిరి ఎగిరి చూస్తాను మోడీ గారిని ఆ కట్టడాలు కచ్చిడాల పైనుంచి. పాపం ఆయన మరి అంత హైట్ అందలేదేమో సచిన్ టెండూల్కర్ గారికి. అంటే ఏంటండి, నేను మా భారతరత్న ఆయన కూడా సరే ఎందుకు ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ, అది డిఫరెంట్ ఇష్యూ. నేను I don't want spare Congress party also, ఇది డిఫరెంట్ ఇష్యూ.
ఓకే.
నేను ఒక హిందూ మతం అంటే ఒక గోదావరి, పవిత్ర గోదావరి, గంగా, సింధు ప్రవాహంలాగా అనంత ప్రవాహంలాగా సాగే గొప్ప జీవన విధానం. డెఫినెట్గా ఈ ప్రపంచంలో గొప్ప ఉత్కృష్టమైన విధానం, తనలో తన లోపాలను సవరించుకుంటూ సాగితే ఒక ప్రవాహం లాంటిది అది. ఆధునికతని, సాంకేతిక సైన్స్ని అన్నీ కూడా ఇముడ్చుకుంటూ వెళ్తుందండి. బుద్ధ భగవాన్ని కూడా తనలో ఇముడ్చుకుంటూ వెళ్ళటానికే హిందూ మతం ప్రయత్నించింది అనుకున్నాం. కానీ ఇవాళ ఆ హిందూ మతం ఉన్న వాళ్ళందరూ, నేను వీడియో మీకు వద్దులేండి, కొంతమంది వ్యక్తులను ఎందుకు ప్రయోగం చేయండి, కానీ మనిషికి పుడితే కనుక ఈ పార్టీలో రండి లేకపోతే కాదని చెప్పి ఒక మహిళలతో మాట్లాడించిన వీడియోలు మీకు పంపిస్తాను. దీంట్లో ఏమాకండి, నేను చెప్పింది సత్యం, అబద్ధం చెప్పాల్సిన పని లేదు. చర్చల్లో పెట్టించుకుని కాంగ్రెస్ వాళ్ళని సిగ్గుంటే అబ్బకబ్బకు ముడితే నా కూడా కానీ వాళ్ళు చెప్పడానికి విలేజ్ భాషల్లో నువ్వు మా పార్టీలో లేకపోతే ఆ మనుషులు కాదు అంటే bjp లేకపోతే మనుషులు ఎవరు పుట్టలేదా తల్లిదండ్రులకి? ఇది తప్పు అంటున్నాను నేను. వాళ్ళ దేశంలో హిందువులు ఒక పార్టీకి చెంచాలు కాదు, ముస్లిమ్స్ ఎంఐఎం లాంటి పార్టీకి చెంచాలు కాదు, లేదా క్రిస్టియన్స్ క్రిస్టియన్ డెమోక్రటిక్ పార్టీకి చెంచాలు కాదు. స్వతంత్ర వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు ఉన్నారు. అంతటికన్నా ముఖ్యం ఈ ద్రవిడులు. మీరన్నా నేనన్నా ఆ సోదరుడన్నా ఎవరన్నా మనందరం ద్రావిడులు, ఈ దేశ మూలవాసులం.
ద్రవిడులు.
ఆర్యపుత్ర ఆర్యపుత్ర అని మనం పిలిపించుకోవాల్సిన అవసరం లేదు. ఈ దేశ మూలవాసులు మా మైసమ్మ, మా మావుళ్ళమ్మ, మా దేశాలమ్మ, మా తలుపులమ్మ. ఇక్కడ అనాదిగా ఉన్న దేవతలకి వాళ్ళు ఇష్టం వచ్చిన కొన్ని పేర్లు పెట్టి భయంకర వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు. చెప్తున్నానండి, అక్కడ రూపాయలు అక్కడ ఆరి పేర్లు పెడతాను కొంత ప్రయత్నించవచ్చు, కానీ అక్కడికని ఇప్పుడే నేను చూపిస్తున్నా మీకు. ఇది అఫీషియల్గా ఇచ్చిన రికార్డు ప్రకారం ఈ దేశం మొత్తం మీద ఉన్న దేవాలయాల్లో మీరు చూసుంటారు, మీరు 6,48,907 దేవాలయాలు ఉన్నాయి.
సరే.
Temple of India Dharma IIT Bombay data for community contribution. దీంట్లో అత్యధిక దేవాలయాలు అంటే 79,154 దేవాలయాలు తమిళనాడులో ఉన్నాయి. ద్రవిడ పర్ క్యాపిటల్ 47,152 దేవాలయాలు, అంటే దాదాపు 1000 మందికి ఒక దేవాలయం చొప్పున ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఉత్తరప్రదేశ్లో ఉన్న 22 కోట్ల మందికి 37,000 దేవాలయాలు ఉన్నాయి. బీహార్లో ఉన్న 10 కోట్ల మందికి 29,000 దేవాలయాలు ఉన్నాయి. గుజరాత్లో కూడా పర్ క్యాపిటల్ మనకంటే తక్కువ దేవాలయం. దైవభక్తిలో ఆంధ్రులు తెలుగు వాళ్ళు కానీ ఎవరో దైవభక్తిగా ఎవరు దేంట్లో తక్కువ కాదండి.
ఆంధ్రులు కానీ లేకపోతే దక్షిణ భారతదేశీయులు.
కాదు మా ఏ దేవుళ్ళు అన్న మేము డిఫరెన్షియేట్ తీసుకురాను, వాళ్ళు తీసుకొస్తే నేను ఊరుకోను.
ఓకే. ఓకే.
మీరు అడిగారు ఏ దేవుడు, సర్వాంతర్యామి ఒక్కడే. నేను చెప్పలేదు, చాలామంది చెప్పారు. కానీ వాళ్ళు ఇవాళ దురదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రముఖ నటులు గారు మేము గౌరవించాను కూడా, ఈ తిరుపతి నుంచి ఇక్కడి నుంచి మేము అక్కడికి will go back to Ayodhya అని మాట్లాడారు.
Ayodhya.
వారి సలహాదారుల లోపమేమో, నా తిరుపతి వెంకటేశ్వర స్వామికి దానికి పోటీ పెట్టాల్సిన అవసరం ఏంది? అందుకని వారు నేనేమన్నా బాధ కలిగిందని మీ ద్వారా వారికి తెలియజేస్తున్నాను. కానీ ఉత్తర భారతదేశ బ్యాచ్ మాట్లాడుతున్నారు, గుమా వ్యాపారుల బ్యాచ్ నేను ఖచ్చితంగా చెప్తున్నాను, నాతో మాట్లాడింది చెప్తున్నా. అవి హోగయా ఇస్కా, అవి ఆగాయా మా సర్క్యూట్ అంట, ఏది మోడీ అమరవాల బంజారు ఏదది అయోధ్య కాశీ ఒక సర్క్యూట్ చేస్తున్నాం. ఓజాత నిన్న 7,78,000 మంది 70,000 మంది వచ్చారంట. డిస్ట్రిక్ట్ లోపలికి 5 లక్షల మంది దర్శనం చేసుకునే 3 తప్పులేదండి. నేను ఒక హిందూగా నిన్న మొన్న జరిగిన శుభదినం నిజంగా శుభదినంగానే భావిస్తున్నాను. ఒక భారతదేశ పౌరుడిగా ఆ వివాదం సమస్యపోయినందుకు ఆనందపడతా ఉన్నాను. డెఫినెట్గా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఎన్నాళ్ళు రాగాలండి.
అవును. అవును.
అలాగా ఒక హిందూగా ఆ యొక్క చిరకాల వంచన ఒక గుడి కట్టడం జరిగింది, విగ్రహ ప్రతిష్ఠ ఇంకా కడుతున్నారు, విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది, సంతోషం. కానీ దీన్ని కాపీరైట్గా చేసుకుని ఎన్నికల కోసం వాడుకుని క్షుద్ర నీచ రాజకీయాలకు నేను వ్యతిరేకం.
ఓకే. అంటే చాలామంది సార్ అందరూ చెప్తున్నారు.
కానీ తిరుపతికి వాళ్ళు నేను పెట్టలేదండి, తిరుపతికి వాళ్ళు పెడుతున్నారు. హోగయా క్యా హోగయా క్యా దేఖ్ లేంగే.
అంటే
భద్రాచల సీతారాముల స్వామి స్వయంభూ, నేను పెట్టలేదు, వాళ్ళు పెట్టిన దాని సమానం చెప్తే నా మీద విషయం కురిపిస్తున్నారు. దిక్కుమాలిన బ్యాచ్ ఇక్కడ. వీళ్ళని గుజరాతీ భాషలో మాట్లాడమనండి, వీళ్ళు మళ్ళీ పాత్రికేయులు కొంతమంది, ఒకళ్ళు ఎక్కువ మందిని అన్నం అందరినీ గౌరవిస్తాను. వీళ్ళు పాత్రికేయులు గుజరాతీ భాషలో మాట్లాడుతూ ఉంటారు. తెలుగు వాడికి ఆంధ్రులకు అన్యాయం జరిగినా ఒప్పుకోరు వీళ్ళు. జిందాబాద్ అదే మాట్లాడుతూ ఉన్నారు. నేను మాట్లాడుతున్నా, మేము స్వయంభూగా వెలిసిన మా సీతారామస్వామికి ట్రైన్లు క్యాన్సిల్ చేస్తారు, వేల ట్రైన్లు అక్కడికి వేస్తారా? ఏం చేసింది ఇప్పుడు ఆ గుడికి వరకు మీ అందరి నిన్న కావూరు సాంబశివరావు గారు 10 కోట్లు విరాళం ఇచ్చారు ఆర్ఎస్ఎస్ కంట. అంతకుముందు ఒకే మనిషి, అలాగే చాలా చాలా ఇచ్చి ఉంటారు, టెంపుల్స్ కూడా ఇచ్చి ఉంటారు, అందరూ ఇచ్చి ఉంటారు, సంతోషం. కానీ అక్కడ కేంద్ర ప్రభుత్వం ఎన్ని వేల కోట్లు, మొన్న 15,000 కోట్ల పనులకి, అంతకుముందు 20,000 కోట్ల పనులకి, 50,000 కోట్లు ఖర్చు పెడుతున్నా, 10,000 తర్వాత 1,00,000 కోట్లు ఖర్చు పెడుతున్నారు. నేను మనందరి పనులు ఖర్చు పెడుతుంది, తప్పులేదు. కానీ ఇతర మా భద్రాచలంకి ఏమైందంటున్నా, స్వయంభూగా వెలిసిన భద్రాచలం దేవాలయం అంటే విగ్రహాలు తెలుసు, స్వయంభూగా అంటే విగ్రహ ప్రతిష్ఠ చేయక్కర్లేదు, అక్కడే
అవును. ప్రతిష్ట అక్కడే అవే.
అవును.
వచ్చిన విగ్రహాలే.
అవును.
కావాలంటే మీరు ప్రపంచ శాస్త్రవేత్తలు తీసుకురండి, ఏ పురాతనమైందో తేల్చండి.
హ్మ్.
1015 సంవత్సరాల క్రితం ఉందా లేదా అని తేల్చండి. ఏదైందో తవ్వకాలు జరిపించాల్సింది, నాకు బాధ లేదు. అంటే ఒకళ్ళ దేవుడు సర్వాంతర్యామి ఒక్కడే, అందరు దేవుళ్ళు ఒక్కడే అని ఒక భావన ఉంటుంది. కానీ ఏ వెంకటేశ్వర స్వామి మా పురాణాల్లో లేదంటే నేను ఎందుకు ఒప్పుకుంటానండి? వాళ్ళెవరండి? మా షిరిడి సాయిబాబాని, అయ్యప్ప స్వామిని ఇప్పుడు హేతువాదులు కొన్ని నాస్తికులు వ్యతిరేకిస్తారు, వాళ్ళ భావాలు వేరే ఉంటాయి, వాళ్ళతో వేరే విధంగా మాట్లాడదాం.
హ్మ్.
సరే, వాళ్ళు చెప్పేదాంట్లో కొన్ని వాస్తవాలు ఉంటాయి, కొన్ని ఏమో మిగతా ఉంటాయి, అవాస్తవాలు ఉండొచ్చు, లేదా that is different issue, మనం చర్చ చేయొచ్చు.
హ్మ్.
హిందువులుగా ఉంటాం మేము, ఒరిజినల్ ఆర్యులు మేము ఇరాన్ నుంచి హిందువుని తీసుకొచ్చాము. ఈ వింధ్య పర్వతాలు దిగి ఉండాలి మ్లేచ్చులు, ఈ శాప వరుస ఎవడికి శాపం అండి?
హ్మ్.
ఎవడికి శాపం? ఎవడి శాపం పెడతానికి వాడెవడో, మేము పడతానికి మేము వాళ్ళం. ఈ దేశ మూలవాసులు మేము. తమ అస్తిత్వం కోసం పోరాటం చెబితే జాతి అస్తిత్వం చచ్చిపోద్ది. ఇంకొకటి టైకి మళ్ళీ వేస్తాడు. ఒక్కడు అని పదం వాడాను నేను, చాలా తక్కువ వాడతా.
హ్మ్.
మాట్లాడతాడు, ఆ ఉత్తర భారత జనతా పార్టీ అనుకూల మంత్రిగా ఉన్నాడు ఆయన, మాట్లాడతాడు హిందీ రాణాలు దేశం వదిలి దొబ్బేయాలి, దేశద్రోహులు అంటాడు వాడు అంటాడు.
హ్మ్. హ్మ్.
మా గౌరవ ప్రధానమంత్రి, మా అందరికీ తండ్రి లాంటి పొజిషన్ ఉన్న ప్రధానమంత్రి పొజిషన్ ఉన్న ఆయన, అలాంటి వాళ్ళని డిస్మిస్ చేయించాలి కదా. ఏ హిందీ రాబోదే వాడు get out of this country ఎవడని చెప్తాను వాడు?
అవును.
Please answer me.
హ్మ్. వాళ్ళకేం అధికారం ఉంది? వాళ్ళకి హ్మ్.
అధికారం ఉందంటే మీరు మీ తాతగారు ముస్లిము, లేకపోతే మీకు చైనాతో కనెక్షన్ ఉన్నాయి, మీరు హిందూ వ్యతిరేకని ముద్రేస్తారు మీకు.
హ్మ్.
ఇదేం ట్రోలింగ్ అండి, నాకు అర్థం కాదు. వీళ్ళకి కాపీ రైట్ ఇచ్చినాడు ఎవడన్నా? దేవుణ్ణి అడ్డం పెట్టుకుని ట్రోల్ చేస్తారేంటండి? Absolutely wrong. ఈ జాతి చరిత్ర ఉందని చెప్తున్నాను. హిందీ భాషకి లిపే లేదు. అది హిందీ భాష ఎక్కడ వచ్చింది? హిందుస్థానీ, ఆ ఆఫ్ఘనీ, ఆ టర్కిష్, ఆ లాంగ్వేజ్ నుంచి వచ్చింది. ఉర్దూ ఏమో ఆ పర్షియన్, అరబిక్ అన్నింటిలోంచి కలిపి వచ్చింది అది.
హ్మ్.
వీళ్ళు లిపి లేదు, అద్దెకి తెచ్చుకున్నారు లిపి. వీళ్ళకి హిందీ భాషకి లిపి లేదు, చాలామంది తెలియదండి.
హ్మ్.
రమ్మనండి ఎవరన్నా హిందీ శాస్త్రవేత్తలు ఏమన్నా గురించి మాట్లాడమనండి. హిందీ భాషకి లిపి లేదు, దేవరాజు అది తెచ్చుకున్నారు. ఉర్దూ భాష కూడా అరబిక్ తెచ్చుకున్నారు. నాలుగు దేశాలకు లిపి ఇచ్చిన మూల భాషను లిపి నా తెలుగు భాష, నా తెలుగు భాష, నా తెలుగు కానీ నా పక్కన తమిళం కానీ ఇవన్నీ గొప్ప భాషలండి.
హ్మ్. హ్మ్.
మేము దేశద్రోహులమా? సింధు నాగరికత వారసులం, ఈ దేశ మూల వాసులం, మేము దేశద్రోహులమా? మాట్లాడితే దేవుణ్ణి, మీరు దేవుణ్ణి అడ్డం పెట్టుకునేది. ఎవరు దేవుడు? మా అందరికీ దేవుడే. మీరు అయోధ్య ఎన్నిసార్లు వెళ్ళారో తెలియదు నాకు.
హ్మ్.
ఇక్కడ ఉన్న వాళ్ళు అందరిలో చూడమని 10 మందిలో తిరుపతి వెళ్ళిన వాళ్ళు ఉంటారా?
హ్మ్. అందరూ ఉంటారు. అందరు ఇళ్ళ వాళ్ళు ఉంటారు. హ్మ్.
ఒకవేళ ఇక్కడ క్రిస్టియన్ మతం, ముస్లిం మతం, ఆ తిరుపతి పూజలు చేసే పూలు ఎవరు ఇస్తారు? స్వర్ణ పూలు ఎక్కడి నుంచి వస్తాయి?
హ్మ్.
మామూలులో ముస్లిం ఫ్యామిలీలో వస్తాయి. ఆ తలంబ్రాలు ఎక్కడి నుంచి వస్తాయి?
బీబీ నాంచారని వాళ్ళు ఒక భావనలో ఉంటారు.
అవును. అన్ని మతాలు, అన్ని కులాలు.
మనుడు అన్ని కాదండి, మిగతాలు కూడా ఎవరు కూడా ఇక్కడ మిగతా వాళ్ళు కూడా ఆ దేవుణ్ణి తప్పుగా వ్యవహరించరు. పురాణాల్లో లేకపోతే ఆర్యులు తీసుకొచ్చిన పురాణాలు మాకెందుకండి? మా వెంకటేశ్వర స్వామిని మేము గౌరవిస్తాం, షిరిడి సాయిబాబాని పూజిస్తాం. ఆ విగ్రహాలు బయటపడేయమంటారు వీళ్ళు ఎవరు? ఇంకోటి కూడా చెప్తాను, అదే సమయంలో గౌరవ ప్రధానమంత్రి గారి మీద అనుచితంగా ఆయనకి పూజలు చేసే అర్హత లేదని వ్యాఖ్యానించారు చూసారా? వీళ్ళు పచ్చి అగ్రకుల అహంకారులు. మోడీ గారు పుట్టుకతో ఓసి, ఎందుకు వేసుకుంటారా లేదా అని సరే వారి ఇష్టం, తప్పని నేను ఎందుకంటానండి నేను. ఆయన ఓసి, పెరిగినప్పుడు కూడా ఓసి, అగ్రవర్ణం వారిది.
అగ్రవర్ణాలు. హ్మ్.
చాలామంది తెలియదు. 2002లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత 2002 ఏప్రిల్ 1వ తారీఖున దేశవ్యాప్తంగా ఆయన కులాన్ని కూడా బీసీలో చేర్చారు. అంతకుముందు ఆయన రాష్ట్రంలో చేర్చారు.
ఓసీలో ఉన్నారు. ఓకే. గుజరాత్‌లో.
అంతకుముందు ఆయన రాష్ట్రంలో చేశారు.
హ్మ్.
2000 ప్రధానమంత్రి ముఖ్యమంత్రి అయిన తర్వాత ముందు చూపుతో లేదా న్యాయంగా చేశారు, డిఫరెంట్ ఇష్యూ.
హ్మ్.
వాళ్ళు బీసీకి ఆయన అంటే ఆయన పుట్టుగా పెరిగిందంతా కూడా అగ్రవర్ణ వాతావరణంలో పెరిగారు ఆయన.
హ్మ్.
అందుకని నేను అర్హులు కదా. ఎవరన్నా సరే గుడిలోకి వెళ్ళి అర్హత లేదంటారు, కానీ మోడీ గారిని ఆ విషయంలో 100% సపోర్ట్ చేస్తాను నేను.
ఓకే.
ఎందుకంటే ఆ రోజు ఆయన రానివ్వలేదు ఆ ఆద్వానీ గారిని, ఆయన అంశ లేకుండా రాణిస్తారండి. ఆయన భార్య సైతం పూజ చేయాలని కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి, సరే ఆయన దాన్ని కూడా అభ్యుదయవాదులుగా అది కూడా పక్కన పెడదాం.
హ్మ్.
కానీ కులపరంగా ఆయన పూజ చేయడానికి వీల్లేదు, కళ్ళెప్పడానికి వీల్లేదు, దానికి అంటే మాత్రం నేను ఖచ్చితంగా వ్యతిరేకిస్తా.
అవును. కళ్ళు. హ్మ్.
I stand by with Modi గారు in that aspect.
Okay. Okay sir. Sir ఒకటి సార్, అంటే మీరు ఎప్పటి నుంచో మాట్లాడుతున్నారు ఉత్తర భారతదేశం, దక్షిణ భారతదేశం అని మాట్లాడుతున్నాము. అంటే బిఫోర్ మోడీ రాకముందు కూడా ఇది ఉంది కదండీ! అంటే మోడీ గారు వచ్చిన తర్వాత లేకపోతే అమిత్ షా వచ్చిన తర్వాత ఇది ఎక్కువైపోయిందా? అంటే అంతకుముందు అన్నగారు ఎన్టీ రామారావు గారు అవ్వచ్చు, ఎంజి రామచంద్రన్ అవ్వచ్చు, రామకృష్ణ హెగ్డే
ఎందుకు కళ్యాణ్ బాబు గారు కూడా ఉత్తరాది అహంకారం నశించాలి, లడింగే లడింగే హిందువులు మాట్లాడారు.
ఆ! అన్నాడు మాట్లాడిందే కదా!
కళ్యాణ్ బాబు గారు కూడా మాట్లాడారు కదా, మాకన్నా చాలా గట్టిగా మాట్లాడారు, మంచి తార్కికంగా ఆలోచించారు, విజ్ఞానం అన్నీ తెలుసుకున్న ఆ రోజు చాలా చక్కగా మాట్లాడారు.
అంటే బిఫోర్ హ్మ్. మాట్లాడింది. అదే సార్. అంటే వీళ్ళొచ్చిన తర్వాత అది పెరిగిపోయిందనుకోవచ్చా? లేకపోతే ముందు నుంచి కూడా ఈ ఉత్తర, దక్షిణ భారతదేశం అనేది భావన వాళ్ళలో ఉందంటారా?
అంటే బెనారస్ హిందూ యూనివర్సిటీ ఒక పుస్తకం ప్రదర్శించిందండి, ఒక ఉత్కృష్టమైన గ్రంథం కింద భావిస్తారు.
హ్మ్.
దాని ప్రకారం సనాతన ధర్మం అనేది వింధ్య పర్వతాల కింద వర్తించదని ఉంది, మీరు చూసుకోండి.
హ్మ్.
సరే కులాలు ఆ వంచవర్ణాలు దాన్ని బట్టి నేను నమ్మను, కానీ మనకు అది వర్తించదని లెక్క. సరే ఏదేమైనా సరే ఈ దక్షిణాది ఉన్నవాళ్ళు మేచులు చాలా తక్కువగా మన తక్కువగా అభివర్ణించారు చాలా గ్రంథాల్లో, అది తప్పు.
హ్మ్. హ్మ్.
ఈ రెండోది మనం మన ద్రావిడ సమూహం మనం ఇంతకుముందే ఇప్పుడు వాళ్ళు లేదు, మేమే ముందు వచ్చాం దేశంలో, మనమేదో పడవలెక్కి శ్రీలంక వచ్చినట్టు ఫీల్ అయిపో చెప్పేస్తారు.
అవును.
రేపు పొద్దున్న పాటలు కూడా మార్చేస్తారు వీళ్ళు.
అది తప్పండి. ఇవాళ ఆ విద్వేషవాదం పెరిగి ఆఖరికి ఆ ఉత్తర భారతీయ జనతా పార్టీ సిద్ధాంతకర్త ఏమంటాడంటే, మేము మాకేముంది ఆఫ్రికాలో నిగ్రోల బదులు ఇక్కడ నిగ్రోలు లాంటి వాళ్ళని నల్లవాళ్ళతో ఉండలేదు అన్నట్లు అనుచిత పదజాలంతో మాట్లాడాడు. ఏ మీ కలర్ ఏమన్నా బాగా ఫేర్ స్కిన్ 6 అడుగులు 3 అంగుళాలు ఉంటే ఒరిజినల్ ఇండియన్ ఎవరు చెప్పాడండి? వీడు అయ్యి తాగ జాగిర్ ఏమన్నా చెప్పుకొచ్చాడా? వీళ్ళు పరిగెత్తుకొచ్చారా అక్కడి నుంచి, ఎక్కడి నుంచో ఇరాన్ నుంచి మన అందరి తర్వాత పరిగెత్తుకొచ్చి వీళ్ళు మనకు శుద్ధులు చెప్తారా? అది రాంగ్ అంటున్నాను. మోడీ గారు వీళ్ళు వచ్చిన తర్వాత గుజరాతీ తత్వం పెరిగిందండి, వ్యాపార తత్వం పెరిగింది, గుమా వ్యాపార తత్వం పెరిగింది, ఆదాని గారి రాజ్యం కనపడతా ఉంది.